నమస్కారం, నేను మీ షణ్ముఖ్. ఈరోజు మనమందరం పొలిటికల్ అనలిస్ట్ మధుసూదన్ రెడ్డి గారు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్తే షణ్ముఖ్.
కొత్తగా ఏర్పడినటువంటి ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు పోలవరాన్ని సందర్శించారు. పోలవరానికి సంబంధించిన మ్యాప్ ఏదైతే ఉందో త్వరితగతిన పనులు ఎలా పూర్తి చేయాలని చెప్పేసి యుద్ధ ప్రాతిపదికన వెళ్ళడం జరిగింది. అలాగే దాని మీద సమీక్ష చేయడం కూడా జరిగింది. మరి దీన్ని మనం ఎలా చూడాలి అంటే ఏం చెప్తారు?
గతంలో ఈ పోలవరానికి ఒక చరిత్ర ఉంది. ఒక సినిమా డైలాగు, చాలా పాపులర్ డైలాగు, Polavaram dam అయ్యేది లేదు, నా కొడుకు పెళ్ళి అయ్యేది లేదని ఒక డైలాగ్ ఉండేది ఒక సినిమాలో. వాస్తవంగా అలా అంటే పరిస్థితి నేటి దుస్థితి. చంద్రబాబు నాయుడు గారు ఒక సంకల్ప దీక్షతోటే దక్షిణ గంగా అయినటువంటి గోదావరి నది మీద పోలవరం డ్యాము నిర్మాణాన్ని నిర్మించాలన్న సంకల్పంతో గతంలో 2014లో ముఖ్యమంత్రి అయ్యే ముందు ముంపు మండలాలన్నీ తెలంగాణలో ఉంటే డ్యాము ఎలా నిర్మిస్తారు కాదు అని కేంద్ర పెద్దలతోటి అడ్డం తిరిగి పోలవరం ఏదైతే ముంపు మండలాల్లో ఉండో అవన్నీ ఆంధ్రాకి ట్రాన్స్ఫర్ అయితే తప్ప నేను ప్రమాణ స్వీకారం చేయాలని ఉడుంపట్టు పట్టి కూర్చుంటే ముంపు మండలాలన్నింటినీ కూడా ఆంధ్రప్రదేశ్లోకి బదలాయించిన తర్వాత ప్రమాణ స్వీకారం చేయం. అది సంకల్పం, చిత్తశుద్ధి ఉండేవాళ్ళు చేసే పనులు. ఒకప్పుడు భద్రాచలం డివిజన్ కూడా ఆంధ్ర ప్రాంతంలో ఉన్నది, మద్రాసు ప్రెసిడెన్సీలో. అదేవిధంగా మన ఈ కోదాడ మునగాలని ఉంటుంది ఒకటి, ఇక్కడ మునగాల దాకా కూడా ఒకప్పుడు ఆంధ్రప్రదేశ్లోనే ఉన్నది అన్నమాట. సరే, భాషా ప్రయుక్త రాష్ట్రాల ఫలితంగా ఆంధ్రప్రదేశ్ ఏర్పాటు అవటం, అటు ఇటు సర్దుకోవడం జరిగింది. అయితే ఈ పోలవరం డ్యామ్ అనేది ఏంటంటే ఫస్ట్ మద్రాసు ప్రెసిడెన్సీలో ఉన్నప్పుడు బ్రిటిష్ వాళ్ళు 1 జూలై 1941లో దీని మీద నిర్మాణం చేసి గోదావరి జలాలను మనం వాడుకోవాలని మొట్టమొదట ఐడెంటిఫైడ్ చేసినటువంటి వాళ్ళు బ్రిటిషర్స్. అప్పుడు దివాన్గా ఉండేవాడు ఒక ఇంజనీరు, దివాన్గా ఉండేవాడు. ఆయన పేరు మనం గుర్తు చేసుకోవాలి. ఆయన పేరు ఏంటంటే దివాన్ బహదూరు ఎల్ వెంకటకృష్ణయ్య అయ్యర్. ఎల్ వెంకటకృష్ణ అయ్యర్. ఆయన పోలవరం డ్యాము మీద పరిశోధన చేసి గోదావరి నది మీద ఎక్కడ డ్యాము నిర్మించాలన్నటువంటి నాటి ఆకాంక్ష నేటి వరకు నెరవేరల. 1941లో తీసుకున్నటువంటి బ్రిటిష్ ప్రభుత్వం తీసుకుని ఎన్నో ప్రభుత్వాలు మారినా కూడా మన తెలుగు ప్రజల తలరాత మారల. దక్షిణ భారతదేశం అంతా నీళ్ల సమస్య లేకుండా చేసేటైతే ఒకే ఒక జల వనరులు ఉండేటటువంటి ప్రాంతం ఉత్తర భారతదేశంలో గంగానది ఏ విధంగా నిరంతర ప్రవాహం చేస్తుంటుందో, హైయెస్ట్ వాటర్ దాదాపు 3000 నుంచి 4000 టీఎంసీల నీళ్లు సముద్రంలో కలిసిపోయేటటువంటిది దక్షిణ గంగా అయిన గోదావరి, చల్లని గోదావరి. దాని మీద పోలవరం మీద డ్యాము కట్టాలని నిర్ణయించుకున్నారు. ఆ డ్యాముకి జాతీయ హోదా కూడా వచ్చింది. అయితే గతంలో Rajasekhar Reddy left canal right canal మట్టి పనులు చేసుకొని నాకేసి పోయిండు. ఓన్లీ మట్టి పనులే, లెఫ్ట్ కెనాల్ రైట్ కెనాల్ ఇటు ఒక 100 కిలోమీటర్లు ఒక 60 కిలోమీటర్లు మట్టి కాలువ లోడే దాన్ని పూర్తి చేయకుండా వెళ్ళిపోయిండు. అప్పుడు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత యుద్ధ ప్రాతిపదికన పనులు ఆరంభించి దాదాపు 70% పైన పనులు కంప్లీట్ చేశారు. ఇంకా కొద్దిగా పనులున్నాయి. ఆ పనులు ఏం చేసిందంటే మనకు తెలియదు కదా ప్రజలకి ఇవన్నీ. ఈ టెక్నాలజీ అనేది గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న ప్రజలు నీళ్లు లేక బిందెలు పట్టుకుంటారు, కానీ ఆ నీళ్లు ఎలా వస్తాయి గ్రామాలకి, ఏ ప్రణాళికాబద్ధంగా చేస్తే వస్తాయి అనేది ఒక ఆలోచన ఉండాలి. అయితే నేనంటుండేది ఏంటంటే ఆ రోజు ప్రభుత్వం కానీ మారకుండా కానీ ఉండుంటే ఒక 2 సంవత్సరాలు పోలవరం జాతికి అంకితమైపోయిండేది. తద్వారా మనమే కాదు, అటు తెలంగాణ ప్రజలు బాగుపడి ఉండేవాళ్ళు, రాయలసీమ ప్రజలకి నీళ్లు పోయేవి, అన్ని చోట్లకి తమిళనాడుకు కూడా నీళ్లు పోయేటటువంటి బహుత్తరమైనటువంటి ప్రాజెక్టు ఈ ప్రాజెక్టు. అటువంటి ప్రాజెక్ట్ని గోదావరిలో ముంచినటువంటి వాడు ఈ జగనాసురుడు. ఇవాళ ముఖ్యమంత్రి అయిన 3 రోజులకే పోలవరం కాడికి పరుగులు తీసిండా లేదా ముఖ్యమంత్రి?
అవును,
ఈ జగనాసురుడు ఎప్పుడన్నా పోయిండా అంటే ఇది ఎప్పుడన్నా చదువుకుంటే కదా బడిలోకి పోయి, ఇది బడికి పోయి చదువుకుంటే తెలుస్తుంది. ఇది చదువు రాదు కదా, చదువు రానప్పుడు ఏం చేయాలా? ఏం చేయలేం. కాబట్టి ప్రజలు మాడు పగిలే తీర్పు ఇచ్చారు. తత్ఫలితంగా నూతన గవర్నమెంట్ పోలవరం మీద ఇప్పుడు ఏంటంటే నాన్న, పోలవరంలో సమస్య చెప్తాను నేను, దీన్ని ఎవ్వరు ఏం చేయలేరు. చంద్రబాబు నాయుడుకు కూడా ఇప్పుడు అలివి కాని పని ఏంటంటే ఫస్ట్ డయాఫ్రమ్ వాల్ ఉంటుంది. డయాఫ్రమ్ వాల్ కట్టాలా అంటే ఏం చేయాలా? Upper dam, upper coffer dam, lower coffer dam, ఈ 2 డ్యాములు కట్టిన తర్వాత డయాఫ్రమ్ వాల్ మధ్యలో మేజర్ డ్యామ్ ఏదైతే ఉంటుందో దాన్ని ఏంటంటే డయాఫ్రమ్ వాల్ అంటారు. నేను సింపుల్గా చెప్తున్నా నీకు, ప్రజలకి, సామాన్య ప్రజలకి పైన కింద ఇట్లా కట్టేస్తారు. అంటే అటు నుంచి నీళ్లు రాకుండా కింద నుంచి నీళ్లు రాకుండా మధ్యలో పని చేసుకునేటట్టు కడతారు. అప్పట్లో చంద్రబాబు నాయుడు పీరియడ్ ఏంటంటే 3 పనులు సైమల్టెన్సీగా చేశాడు. అప్పర్ క్యాప్ డ్యామ్ కంప్లీట్ చేశాడు. తర్వాత లోవర్ క్యాప్ డ్యామ్ కొద్దిగా పెండింగ్ ఉన్నింది, ఇంకొక 6 నెలలు కానీ గవర్నమెంట్ కానీ ఉంటే కంప్లీట్ చేసేవాడు. వీడు ఏం చేశాడంటే ఈ జగనాసురుడు విధ్వంస పాలనతో స్టార్ట్ చేశాడు కదా, ప్రజావేదిక గురి చేసింది కదా, తన మనుషులైనటువంటి మేఘా కృష్ణారెడ్డికి దోచిపెట్టడం కోసం పాత కాంట్రాక్టర్లందరినీ తీసేసి 1 సంవత్సరం రోజులు హోల్డ్లో పెట్టాడు. ఈలోపు ఏమొచ్చింది, గోదావరికి వరద వచ్చింది. అంటే వానలు కురిసేది, వరదలు వచ్చేవి, చెప్పు వస్తాయా? మనం జాగ్రత్తగా ఉండాలి. అవి ఏం చేసిందంటే లోవర్ క్యాపర్ డ్యామ్ గుండా నీళ్లు పోయి పైన తన్నేసింది, డయాఫ్రమ్ వాళ్ళు కొట్టేసింది. లోవర్ క్యాపర్ డ్యామ్ కానీ కంప్లీట్ చేసుకొని కానీ ఉంటే ఫ్లడ్ మేజర్ డ్యామ్ మీదుగా తిరిగి, ఇప్పుడు Polavaram Dam అనేది చాలామంది పోయి చూడండి, పోలవరం దగ్గర నది మీద Polavaram Dam ఉండదు, ఒక కొండను తొలిచి కొండ మీద డ్యామ్ ఉంటుంది. కొండ మీద ఏముంటుంది? డ్యామ్ ఉంటుంది. ఆ కొండ మీద డ్యామ్ ఉండి నీళ్లు తిప్పతారు అనమాట, మళ్ళీ ఏట్లోకి వస్తాయి అనమాట. ఎందుకంటే వాటర్ ప్రెజర్గా వచ్చినప్పుడు ఫోర్స్గా పడినప్పుడు గుంతలు పడి కింద లేచిపోద్ది. అందువల్ల కొండను తొలిచి డ్యాము కట్టారు. మధ్యలో డయాఫ్రమ్ అడ్డకట్ట, నీళ్లు నిలబెట్టద్ది. ఇక్కడ సమస్య ఉంది. ఇప్పుడు మొత్తం రీకన్స్ట్రక్షన్ చేయాల్సిన పరిస్థితి నేటి దుస్థితి. ఏం చేయాలా? పెరికి పారేసి ఈ చిల్లర మల్లర పనులు ఏ చేసినా కూడా కొంత ఖర్చు అయినా సరే మొత్తం పెరికి పారేసి మళ్ళీ ఫౌండేషన్ నుంచి చేసుకొని వస్తే ఆ డ్యాము గోదావరికి విపరీతమైన వరదలు వస్తాయి కాబట్టి ఆ వరదల దృష్ట్యా మళ్ళీ న్యూ కన్స్ట్రక్షన్ చేయాల్సిందే డయాఫ్రమ్ వాళ్ళు. ఆ upper coffer dam, lower coffer dam complete చేసుకొని మధ్యలో డయాఫ్రమ్ వాళ్ళు Polavaram Dam చిత్తశుద్ధితో కానీ డే అండ్ నైట్ కష్టపడితే 365 రోజులు పనిచేసేదానికి కూడా లేదు గోదావరి నది మీద. 6 నెలలు గమ్ముగా ఉండాలా, 6 నెలలు పనిచేసుకోవాలా. అంటే కేవలం 2 సంవత్సరాల కాల వ్యవధి మాత్రమే ఉంటుంది. తర్వాత డబ్బులు కూడా చూసుకోవాలిగా. కేంద్ర ప్రభుత్వం ఎన్ని నిధులు వస్తాయో తెలియదు, రాష్ట్ర ప్రభుత్వం ఏమో అప్పుల కుప్ప అయిపోయింది. పోలవరం పునర్నిర్మాణం చేయాల్సిన పరిస్థితి చంద్రబాబు నాయుడు మీద పడింది. ఏది ఏమైనప్పటికీ ప్రజలందరూ కూడా ఆలోచించండి. 4 సంవత్సరాల కాల వ్యవధిలో రాబోయే 2029 ఎలక్షన్లకి ఒక సంవత్సరం ముందే Polavaram Dam చంద్రబాబు నాయుడు చేతుల మీదుగా జాతికి అంకితం చేయబోతుంది ఎన్డీఏ గవర్నమెంటు. అందువల్ల పైనున్న నరేంద్రుడి యొక్క స్ఫూర్తితో, చంద్రబాబు నాయుడు యుక్తితో, Pawan Kalyan శక్తితో ఈ ముగ్గురు శక్తులు కలిసి Polavaram Dam మీద ఒక ప్రత్యేక ప్రణాళిక రచించుకొని ఇప్పుడున్న మెగా కృష్ణారెడ్డిని తన్ని తరమయ్యాల రాష్ట్రం నుంచి. ఆ దొడ్డులు బాజీగాడు కట్టినటువంటి కాళేశ్వరం గోదాట్లో ముంచేసిండు, తెలంగాణ ప్రజలను ముంచిండు. ఆ మేఘా కృష్ణారెడ్డి అనే వాడిని, బాడ్కోగాడిని రాష్ట్రం నుంచి తరిమి కొడితే కానీ ఆ ప్రాజెక్టు కంప్లీట్ కాదు. అందువల్ల ఏంటంటే ఇంటర్నేషనల్ డిజైన్ వాళ్ళు పిలిపించి, నేషనల్ కాదు ఇంటర్నేషనల్ వాళ్ళు పిలిపించి పెద్ద పెద్ద ప్రాజెక్టులు కట్టారు కదా. త్రీ గోర్జ్ ప్రాజెక్టు చైనాలో కట్టున్నారు. ప్రపంచంలో అతి పెద్ద పెద్ద ప్రాజెక్టులు కట్టినటువంటి ఇంజనీర్లు పిలిపించి దాన్ని రీడిజైన్ చేసుకొని అక్కడ డ్యామ్ పునర్నిర్మాణం చేయాల్సిన, ఇప్పుడున్న డ్యామ్ మీద కానీ డ్యామ్ నిర్మిస్తే ఆ డ్యామ్ ఉండదు. మళ్ళీ రెడ్డొచ్చా మొదలెట్టి అనే సామెత ఉంది చూసావా, మళ్ళీ మొదటికొచ్చింది.
ఈ మేజర్ ప్రాజెక్టు ఈలోపు జల విద్యుత్ ప్రాజెక్టు కంప్లీట్ అయిపోయి ఆల్రెడీ మనకేంది ఇప్పుడు గోదావరి అనుసంధానం చేస్తున్నారు కదా ఎత్తిపోతల పథకం ద్వారా. తర్వాత రైట్ ఉంది ఇంకొకటి, రైట్ కెనాల్ కూడా ఇంకొక ఎత్తిపోతల పథకం ఒక 1500 కోట్లు 2000 కోట్లు పెడితే అది కూడా నీళ్లు వాడుకుంటూ గోదావరి నది నీళ్లు వాడుకుంటూనే ఈ డ్యామ్ పునర్నిర్మాణం చెయ్యాలంటే ఊరకుండకూడదు. మళ్ళీ అయితే అవద్ది, ఇంకొక 10,000 కోట్లు ఎక్స్ట్రా ఖర్చు, మొత్తం పెరికి పారేసి ఎక్కడైతే మళ్ళీ నూతన డ్యాము నిర్మాణం చేయాలి, నదీ గర్భంలో నూతన డ్యాము డయాఫ్రమ్ వాల్ నిర్మాణం చేసి దాని మీద కన్స్ట్రక్షన్ కట్టుకుంటే శాశ్వతంగా ఉంటుంది. కానీ ఈ పగుళ్ళు నెర్లిడిచిన దాని మీద రిపేర్ల మీద కానీ చేస్తే ఆ డ్యాము నిలబడదు. నేషనల్ డ్యామ్ సేఫ్టీ అధికారులు కానీ ఇంటర్నేషనల్ డ్యామ్ కన్స్ట్రక్ట్ ఇంజనీర్స్ని పిలిపించుకొని ఒక లేట్, ఇప్పుడు వర్షాకాలం స్టార్ట్ అయింది, ఇంకా 6 నెలలు ఆడ పనిచేసేది లేదు, పాడు లేదు. తర్వాత మళ్ళీ జనవరి తర్వాతే ఏది చేసినా జనవరి ఫిబ్రవరి దాకా ఈ 6 నెలల్లో ఒక ప్రణాళిక వర్క్ పేపర్ మీద చేసుకొని ఫస్ట్ ఏది చేయాలా, సెకండ్ ఏది చేయాలా, ఇదంతా రీసెర్చ్ చేసుకొని ఈసారి ఫిబ్రవరి నుంచో మార్చి నుంచో వర్కులు స్టార్ట్ అయినాయి అనుకో, మళ్ళీ ఆగస్టు దాకా అంటే జూను జూలై దాకా పనులు చేసుకునేదానికి ఆస్కారం ఏర్పడుతుంది. కాబట్టి 4 సంవత్సరాల కాల వ్యవధిలో Polavaram Dam కంప్లీట్ అవుద్ది. సంవత్సరం 2 సంవత్సరాలకు అవ్వద్దంటే అదంతా అంబక్కో. అందువల్ల Polavaram Dam చంద్రబాబు నాయుడు మళ్ళీ ముఖ్యమంత్రి అయ్యిండు కాబట్టి ఖచ్చితంగా తెలుగు ప్రజలకి అంకితం ఇస్తాడు, భారతదేశానికి పోలవరాన్ని అంకితం చేస్తాడు. Amaravati ఏమో ఒక 3 సంవత్సరాల్లో అంకితం చేస్తాడు ఫేస్ 1, Polavaram Dam 4 సంవత్సరాలు జాతికి అంకితం చేస్తాడు. జరగబోయే ఇదే ఆ తిరుమల ఎంకన్న, మన ఎంకన్న ఆశీస్సులతోటే త్వరితగతిన ఏ అవిఘ్నాలు కదలకుండా కలగకుండా ప్రాజెక్టులు 2 Amaravati కానీ పోలవరం కానీ కంప్లీట్ అవ్వాలని చెప్పి మనసా వాచ కర్మణ కోరుకుంటున్నాను. ఆ తిరుమల వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు పరిపూర్ణంగా ఉండి, ఆ శ్రీశైలం మల్లికార్జున స్వామి ఆశీస్సులు కూడా పరిపూర్ణంగా ఉండి, ఆ సింహాద్రి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులు, ఆ బెజవాడ ఇంద్రకీలాద్రి పర్వతం ఉన్న కనకదుర్గమ్మ ఆశీస్సులతోటే పరిపూర్ణంగా ఈ 2 ప్రాజెక్టులు కంప్లీట్ అవ్వాలని ఆ అమ్మవారికి దండం పెట్టుకుంటూ ఖచ్చితంగా 3 సంవత్సరాల్లో Amaravati ఫేస్ 1, 4 సంవత్సరాల్లో Polavaram Dam కంప్లీట్ అయ్యి ఈసారి జాతికి అంకితం ఇవ్వడంలో చంద్రబాబు నాయుడు పేరు సువర్ణాక్షరాలతో ఆంధ్రప్రదేశ్ ఇతిహాసంలో లిఖించబడుతుంది. ఇది సత్యం.